తుపత్రాలనా మీది? మీవేనా ఎద్దులు ఇవి?
అవు.
ఏం పేరు మీ పేరు?
శంకర్.
ఏడ ఏడ తెచ్చిండ్రు ఇవి ఎద్దులు?
ఇల్లనే.
ఇక ఊర్లో కొనుక్కున్నారా?
అవు.
మీ ఊర్లోనే తుపత్రాల గ్రామంలోనే కొన్నారా?
మా ఊర్లోనే.
ఎంత కొన్నారు?
అరవై వేలు.
అరవై వేలు. ఎన్నేళ్ళు అయిందన్నా? ఎన్ని సంవత్సరాలు అయింది కొనివి?
ఐదేండ్లే.
ఐదు సంవత్సరాలు అయిందా కొనివి? పండ్లు మొత్తం వేసినావా ఇవి? రెండు ఊర్లోనే కొన్నారా?
అవు.
అరవై ఎనిమిది వేలు. రోజు ఎన్ని ఎకరాలు పాస్తా అనేది గుంటక?
రోజా మూడు ఎకరాలు వస్తాయి.
మూడు ఎకరాలు పాస్తా రోజు? ఏం బాడీకి కూడా పోతారా మీరు బయట కూడా?
బాడగనే పోతాం.
మీ చేనులో కాకుండా బాడీ కూడా పోతారు.
బాడగనే పోతాం.
ఎంత ఇస్తారన్నా అక్కడ బయటకు పోతే గుంట పైనకి?
రెండు వేలు.
రెండు వేలు ఇస్తారు. ఎకర్లాగానా లేకుంటే ఏమన్నా?
మూడు ఎకరాలు వస్తే రెండు వేలు ఇస్తారు.
మూడు ఎకరాలు పాస్తే ఎకరా రెండు ఎకరాలు పాస్తే
అట్టగా రెండు వేలు ఇస్తారు.
అట్లా కూడా రెండు వేలే. మూడు ఎకరాల వాళ్ళకి రెండు వేలు ఇస్తారు. ఆ పైన పాస్తే తర్వాత మూడు ఎకరాల తర్వాత పైన పాస్తే నాలుగు ఎకరాలు పాసినా కూడా అంతేనా?
అంతే ఇంకా. నాలుగు ఎకరాలు వస్తే ఎక్కువ ఇస్తారు.
రోజు మూడు ఎకరాలు పాస్తా అంతే.
మూడు ఎకరాలు వస్తాయి.
ఐదేళ్ళ నుంచి ఇక పొలం పనులకే వాడుతున్నారు ఇట్లనే?
పొలం పని.
చేనులు వేసినారా ఏమన్నా?
ఉమ్.
ఏం వేసినారన్నా?
మిరప పెట్టినాము.
మిరపతోట పెట్టినారా? ఎన్ని రోజులు అయింది మిరపతోట పెట్టి?
నెల అయింది.
నెల రోజులు అయిందే.
ఆ.
ఏమైనా మందులు కొట్టినారా మళ్ళా?
కొట్టినాం.
స్ప్రే ఏమన్నా స్ప్రే మందులు కానీ భూమి మందులు కొట్టినారా?
కొట్టినాం.
బాగుందా పంట ఇప్పుడు మళ్ళా?
బాగుంది.
ఎక్కడ తెచ్చిండ్రు విత్తనాలు?
ఐజల.
ఐజలేనా? ఎప్పుడు ఐజలే తీసుకొని వస్తారా?
అవు.
ఎన్ని ఏళ్ళ నుంచి వాడుతున్నా ఐజల?
బాగానే.
ఐదారేళ్ళు అయిందా? ఇక్కడనే వాడుతున్నారా ఐజల్ని?
ఇక్కడే పడుతున్నాం.
బాగా వస్తుందా మరి పంట? ఇక్కడ వాడుతున్నారు కదా విత్తనాలు.
బాగా వస్తున్నాయి.
ఎంత వస్తుందన్న ఎకరా? ఎకరా ఎంత ఎన్ని క్వింటాలు పండుతుంది విత్తనాలు?
ఎకరా ముప్పై నలభై.
ముప్పై నలభై వస్తాయా? పోయిన సంవత్సరం ఎన్ని క్వింటాలు పండిందన్న?
పోయిన సంవత్సరమా ముప్పై వచ్చింది ఎకరా.
ఎకరా ముప్పై
మిరప తోట అంట.
ముప్పై క్వింటాలు వచ్చిందా? ఎట్లా పోయిందన్న కింటా?
కింటా ఇరవై వేలు అయింది.
కింటా ఇరవై వేలు పోయింది. ఏమైనా లాభం వచ్చిందా అన్న? దానికే సరిపోయింది ఏమన్నా
వచ్చింది.
లాభం వచ్చిందా? ఏమన్నా అమ్ముతారా ఎద్దులు ఇవి?
లేదన్నా.
మరి ఇట్లా మీకే కావాలన్నా పొలం పనులకే?
ఇంకా మూడేళ్ళు కావాలి మాకు.
ఇంకా మూడేళ్ళు పొలం పనులకే, తర్వాత అమ్ముతారా ఇంక నిదానంగా?
మొత్తం ఎన్ని ఎకరాలు ఉందన్న సొంత పొలం?
మాకు నాలుగు ఎకరాలు ఉంది.
నాలుగు ఎకరాలు ఏమేమి వేసినారు?
నాలుగు ఎకరాలు అంటే అంతా మిరపనే పెట్టినాం.
అంత మిరపతోట నాలుగు ఎకరాలు. ఏం
రెండు ఎకరాలు మిరప పెట్టినా, అది పత్తి పెట్టినాం.
రెండు ఎకరాలు పత్తి పెట్టినారు. కౌలుకి వేసుకున్నారా ఏమన్నా?
కౌలుకి వేసుకున్నాం.
కౌలు చేను ఏం వేసినారన్నా?
కౌలు చేను రెండు ఎకరాలు పత్తి పెట్టినా, రెండు ఎకరాలు బుడ్డలు వేసిన, ఓ ఎకరన్నర మిరప పెట్టినా.
మిరప పెట్టినారా? ఎంతైనా కౌలు ఎకరా ఎట్లా వేస్తారు?
లక్ష పదహైదు ఆరు ఎకరాలు వేసుకున్నాం.
లక్ష పదహైదు ఆరు ఎకరాలు వేసుకున్నారు. ఒకటే పంటనేనా?
ఒకటే పంటనే.
ఒకటే పంటనే. ఒక్క పంటనే లక్ష అరవై ఐదు వేలు ఆరు ఎకరాలు, లక్ష పదహైదు వేలు.
లక్ష పదహైదు.
మిరపతోటకి ఎంత వస్తుందన్న ఎకరకి పెట్టుబడి ఏమన్నా?
పెట్టుబడి బాగానే వస్తుంది.
ఎకరకి లక్ష రెండు లక్షలు వచ్చినా పెట్టుబడి? ఎంత మిగులుతావు రెండు లక్షలు పెట్టుబడి పెడితే ఎకరకి?
రెండు లక్షలు పెట్టుబడి పెడితే ఆరు ఏడు లక్షలు మిగులుతాయి.
ఆరు లక్షలు మిగులుతాయా పెట్టుబడి?
నిరుడు రేటు ఉండ కాబట్టి వచ్చింది అట్లా.
మళ్ళీ ఈ సంవత్సరం ఎట్లా ఉందో తెలియదు.
తెలియదు, రేటు ఉండ కాబట్టి వచ్చిన నిరుడు అట్లా
పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం బాగా వచ్చింది కాబట్టి రేటు ఇంత.
వచ్చినాయి.
ఇవన్నీ పనులు వేసినాయనా ఇవి?
తినేసే సగం పాయం
రోజు మూడు ఎకరాలు పాస్తుంది అయితే ఇది.
మూడు ఎకరాలు కావస్తుంది.